మీడియా మిత్రులకు నమస్కారం తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన పేరుతో దక్షిణాది రాష్ట్రాల మీద పన్నుతున్న కుట్రను తిప్పికొట్టడానికి ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు చెన్నైలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ సమావేశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నన్ను ఆహ్వానించడానికి ఈరోజు తమిళనాడు మంత్రివర్గ సభ్యులు నెహ్రూ గారు పార్లమెంట్ సభ్యులు కన్మోజీ గారు మాజీ కేంద్ర మంత్రివర్యులు ఏ రాజా గారు ఇతర మంత్రులు రాష్ట్ర స్థాయి నాయకులను ఒక బృందంగా ఈరోజు ఆహ్వానించడానికి పంపించడం జరిగింది ఇరవై రెండు తారీఖు నాడు దేశ స్థాయిలో పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి దానికి రమ్మన్నారు ఆ సమావేశంలో దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న నష్టం మీద చర్చించి భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించడానికి వారు ఆహ్వానించారు తప్పకుండా కాంగ్రెస్తో మాట్లాడి ఈ సమావేశానికి హాజరయ్యి దక్షిణాది రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల మీద కేంద్ర ప్రభుత్వం పన్నుతున్న కుట్రను తిప్పికొట్టడానికి అవసరమైన కార్యాచరణను మేము చేపట్టడం జరుగుతుంది ఈ సమావేశానికి పార్టీ అనుమతి తీసుకున్న తర్వాత హాజరయ్యి ఈ సమావేశంలో దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న నష్టం మీద చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ఇన్ ప్రిన్సిపల్ ఐ అగ్రీ టు అటెండ్ ది పార్టీ బట్ ఐ హ్యావ్ టు టేక్ పర్మిషన్ ఫ్రమ్ పార్టీ Mr. Tamil Nadu Chief Minister Stalin has sent his delegation to invite me to 22nd meeting in Chennai. In regarding Government of India and Bharti Janata Party is conspiring against to south southern states in the name of delimitation. Delimitation is going to... Limitation for south. This is not delimitation. This is a limitation for south. At any cost we are not going to accept that limitation. we are paying more tax than north india. we are more entrepreneurs. we are contributing everything for the nation. but bharti janta party wants to settle score against south india. why? because south indians are never allowed to grow bharti janta party. kerala, tamil nadu, telangana, even karnataka also they have defeated they don't have any representation in andhra pradesh that is why they wanted to settle a score this is called vendetta politics and we are not going to allow government of india headed by party janta party or nda they are conspiring against the south i am welcoming mr stalin he has initiated this discussion he is going to organize a meeting against all these conspiracies <laughs> congress party ఇన్ ప్రిన్సిపల్ హీ అటెండ్ దిస్ మీటింగ్ దెన్ డెఫినెట్లీ అఖిలపక్ష మీటింగ్ కోసం లేఖలు రాబోయే తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ పరంగా కాంగ్రెస్ పరంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కూడా ఇందులో చర్చించదలుచుకున్నాము అందరు అభిప్రాయాలు తీసుకోదలుచుకున్నాం ఇరవై రెండు తారీఖు నాడు తమిళనాడులో మేము వెళ్ళి మాట్లాడే లోపల తెలంగాణలో సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలంగాణలో ఉండే అన్ని పార్టీల అభిప్రాయాలు కూడా తీసుకోదలుచుకున్నాం ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు సౌత్లో దక్షిణాదిలో ఉండే అన్ని రాష్ట్ర ప్రజలకు నష్టం ఇది పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన సందర్భం తప్పకుండా పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తాం ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీ సౌత్ Bharti Janta Party leaders in Telangana. Why? Because they have to take responsibility to uh, pro, to protect our rights. So I have told my Deputy Chief Minister and Mr. Jana Redigaru to invite Kishan Reddy as a Telangana BJP president to attend in this meeting. He has to raise his voice in the cabinet. Why? Because it is going to affect our fundamental rights. So this delimitation is going to limit our. టీస్ వేర్ వీఆర్ నాట్ రెడీ టు యాక్సెప్ట్ దట్ కిషన్ రెడ్డి హ్యాస్ టు రియాక్ట్ ఆన్ దిస్ వై బికాస్ ఫ్రం తెలంగాణ హీఈస్ రిప్రజెంటింగ్ ఇన్ యూనియన్ క్యాబినెట్ ఈ హ్యాస్ టు ఆన్సర్ ఈ హ్యాస్ టు ఫైట్ ఫర్ అవర్ రైట్స్ సో అందరినీ ఆహ్వానిస్తున్నాము ఇది పార్టీలకు అతీతంగా అందుకే ఈరోజు స్టాలిన్ గారు ఏదైతే తమిళనాడులో సమావేశాన్ని ఏర్పాటు చేసిండో ఆ సమావేశాన్ని నేను అభినందిస్తున్నా ఆ సమావేశానికి రాజకీయాలకు అతీతంగా దక్షిణాది రాష్ట్రాల ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి అందరూ రావ వస్తే బాగుంటుంది అని చెప్పి నేను సూచన చేస్తున్నా ఎస్ ఐ హావ్ టు టేక్ బిఫోర్ ట్వంటీ సెకండ్ యూ నీ నాట్ వరీ అబౌట్ దట్ వైల్ ఐమ్ ఐఎమ్ గోయింగ్ ఐ విల్ టేక్ పర్మిషన్ ఖచ్చితంగా ఇరవై రెండు తారీఖు రోజు నిర్ణయం ఇది ఒక రోజు కోసం ఒక నెల కోసం ఒక సంవత్సరం కోసం కాదు ట్వంటీ ట్వంటీ నైన్ ఎన్నికల లోపల జరగబోయే అన్ని పరిణామాలను ఎదుర్కోవడానికి అవసరమైన ప్రణాళికలను కార్యాచరణను రాజకీయ పార్టీల సమీకరణలన్నిటిని కూడా జమ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఇరవై రెండు తారీఖులు చర్చించడానికి సమావేశాన్ని ఏర్పాటు చేసిండ్రు ఇరవై రెండు తారీఖు రోజు పాల్గొనే భాగస్వామ్య పార్టీల అందరి అభిప్రాయాలను తీసుకొని క్రోడీకరించి ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలను ఒక కార్యాచరణ తీసుకుంటాము నాకు తెలిసినంత వరకు అకార్డింగ్ టు మై ఫార్వర్డ్ వాట్ ఆర్ ద ఇష్యూస్ హౌ టు మేక్ అన్ యాక్షన్ ప్లాన్ అగనెస్ట్ దిస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ బిజెపి సో వీఆర్ గోయింగ్ టు అకార్డింగ్ టు మై బేసిక్ అండర్స్టాండింగ్ దిస్ ఇస్ మై బేసిక్ అండర్స్టాండింగ్ స్టాలిన్ హెస్ కాల్ ఫర్ మీటింగ్ టు టేక్ ఆల్ పార్టీ ఒపీనియన్ ఇన్ దట్ ప్లాట్ఫామ్స్ అండ్ సివిల్ సొసైటీస్వాల్వ్ ఇన్ దిస్ ప్రాసెస్ టేక్ సజెషన్ ఫ్రమ్ ఈవెన్ సివిల్ సొసైటీస్ దెన్ వి విల్ మేక్ అన్ యాక్షన్ ప్లాన్ కంబైన్లీ ఇప్పటికీ స్టాలిన్ గారు కీలక పాత్ర పోషిస్తున్నారు వారిని ప్రోత్సహిస్తాం స్టాలిన్ గారు చేపట్టబోయే